Shakuntala మనసంతా దుఃఖం ఆవరించుకుంది. కానీ ఈ రాజ్యసభలో తను అడగవలసిన ప్రశ్నలు, తను సాధించవలసిన విషయం పట్ల ఆవిడికి స్ఫుటమైన ఆలోచనలు ఉన్నాయి. విషయం సూటిగా చెప్తుంది. నువ్వు ఆశ్రమానికి వచ్చి నాకు ఒక మాట ఇచ్చావు, నాకు కలగబోయే కుమారుడికి రాజ్యాభిషేకం చేస్తానని, అది అడుగుదామని నేను వచ్చాను ఇక్కడికి అని చెప్తుంది. వెంటనే దుష్యంతుడు అంటాడు, నువ్వేం చెప్తున్నావో నాకు తెలియదు, నువ్వన్నీ అబద్ధాలు పలుకుతున్నావు, ఈ విషయాలేమీ నాకు తెలియవు అంటాడు. జ్ఞాపకం లేదండు, తెలియవు అంటాడు. ఆ మాట అనంగానే అంత కఠినంగా, నిజంగా ఆలోచిస్తే దుష్యంతుడి పరిస్థితి అంతే. ఎందుకంటే ఎవరైనా అలాంటి మాటలు అన్నప్పుడు కఠినంగానే మాట్లాడతారు, అవన్నీ నాకు తెలియదని. కానీ ఇక్కడ దుష్యంతుడు మాట్లాడిన మాటలు చాలా కఠినంగా శకుంతలకి తోస్తాయి. నువ్వు ఎవరో తెలియదు, నువ్వు తెలియవు, ఈ పిల్లాడెవరో తెలియదు నాకు, నేను ఎప్పుడు ఆశ్రమానికి రాలేదు అని అతను చెప్తున్న విషయాలు చాలా కఠినంగా మనసుకి 1000 వక్కలు, అంటే మనసంతా ముక్కలు చేసినట్లు అయిపోయింది. కానీ కార్యసాధకురాలు శకుంతల అంటుంది, రాజా నువ్వు విషయాలన్నీ మర్చిపోయి ఉండొచ్చు, కానీ ఒకటి జరిగిన విషయాన్ని నీ అంతరాత్మను అడుగు. నీ అంతరాత్మే నీకు ఎప్పుడూ కూడా నీతో ఉండేది. ఎవరికైనా మనసే కదా, మనసు లేకుండా మనం ఒక్కళ్ళం ప్రయాణం చేస్తామా? చేయలేం కదా. మనతో పాటు మన మనస్సు వస్తుంది, మనసుతో పాటు శరీరం ఉంటుంది, మనసు లేకుండా ఉండదు. అందుకని నీ అంతరాత్మను అడుగు, అది ఏం చెప్తుందో విను. నువ్వు ఎవరూ తెలియదు, నాకు ఎవరూ సాక్ష్యం లేరు. ఎందుకంటే ఆ రోజు గాంధర్వ వివాహం జరిగినప్పుడు ఎవరూ నాకు సాక్ష్యం లేరు. అలాంటి సాక్ష్యం లేదు కదా ఈ అమ్మాయి అని చెప్పేసి నువ్వు నన్ను అసత్యంతో నన్ను పంపించేద్దామని చూస్తున్నావు. కానీ సూర్యచంద్రులు, పగలు రాత్రి, దేవతలు, సకల క్రిమికీటకాలు, నీ అంతరాత్మ, ఇవన్నీ కూడా నీకు సాక్ష్యం పలుకుతాయి. అవి ఎవరు చూడటం లేదని నా అంతరాత్మను నీ అంతరాత్మను నువ్వు మభ్యపెట్టుకో. మన గమనించే దేవుడు ఒకడున్నాడు, మన్ని గమనించే సృష్టి ఉంది. వాళ్ళందరూ సాక్ష్యం చెప్పకపోవచ్చు వచ్చి, కానీ మనం చేస్తున్న పని ఏమీ కూడా ఎవరికీ తెలియదని అనుకుంటున్నాం. కానీ మనకి వాటికి సాక్ష్యం సూర్యచంద్రుడు, ఈ భూమి, ఈ నీరు, ఈ పర్వతాలు, ఇవన్నీ కూడా ఏదో ఒక రోజున వచ్చి మనకి హితబోధ చేస్తాయి. అందుకని నువ్వు అసత్యం వైపు వెళ్ళకు.
సత్యం మీద నిలబడు. నీ అంతరాత్మను నువ్వు ప్రశ్నించుకో. ప్రశ్నించుకుని నేను ఎవరినో అడుగు. అంత మాత్రాన తెలియదని చెప్పేసేసి నన్ను నిర్లక్ష్యంగా చూడకు. గాంధర్వ వివాహం చేసుకోవడం వల్ల నేను నీ భార్యనయ్యాను. ఎవరికైనా ఎప్పుడైనా సరే పురుషుడికి ఎప్పుడు కూడా ఆనందం తన భార్యతోటే ఉంటుంది. కుటుంబం, భార్య, పిల్లలు లేకపోతే ఎందుకు ఈ కుటుంబ వ్యవస్థ ఉంటుంది? మనువు మహారాజువే అవ్వచ్చు, కానీ నీకు కూడా ఒక కుటుంబం ముఖ్యం. తర్వాత తరాలకి ఎవరు వారసుడు అనే ప్రశ్న వచ్చినప్పుడు నీ కుమారుడు ముఖ్యం. ఇవన్నీ కూడా నువ్వు దృష్టిలో పెట్టుకో. సకల కుటుంబ వ్యవస్థ మాత్రమే సత్యాన్ని రక్షిస్తుంది. అందుకని నువ్వు ఏమిటంటే ఒకసారి ఆలోచించుకో, అసత్యం వైపు వెళ్ళకు. నీ మనసును నువ్వు ప్రశ్నించుకో. నేను నీ భార్యని, నీ వల్ల పుట్టిన కుమారుడితనం అని ఇంకొంచెం లోతుగా మాట్లాడడం మొదలుపెట్టింది శకుంతల. తన్ని తాను నిలబెట్టుకుంటూ ఆ రాజ్యసభలో ఎంతో ఔచిత్యవంతంగా, ధర్మబద్ధంగా, కఠినంగా కాకుండా ఎంతో అనునయంగా మహారాజుకు చెప్తున్నట్లుగా ఒక్కొక్క విషయాన్ని మెల్లిగా క్రోడీకరించి ముందు చెప్పింది. తన ఆలోచనలు తను పరిమితం చేసుకుంటూ అతని దోషాల కింద చూపించకుండా, అతను ఒకవేళ ఏ కారణం వల్ల ఇతను ఇలా అవుతున్నాడు అని చెప్పేసి అతన్ని సర్దడానికి ప్రయత్నం చేస్తూ దూషించకుండా ప్రతి మాటలోనూ సంస్కారాన్ని నింపుకుని ఆవిడ ప్రశ్నించే విధానం అది చూపరులకి, అక్కడ వినేవాళ్ళకి కూడా చాలా ఆలోచనలు కలిగిస్తుంది. ఒక స్త్రీ వచ్చి ఇలాగ నిలబడి మాట్లాడుతుంది, మాట్లాడగలదా? ఆవిడ విషయంలో ఏదో ఔచిత్యం ఉంది అన్న ఆలోచన అక్కడ ఉన్న సభలో వాళ్ళందరికీ కూడా కలిగేటట్లుగా ఆవిడ మాట్లాడగలిగింది. ఒక మామూలు ఆశ్రమంలో పెరిగిన ఒక స్త్రీ ఒక మహారాజు సభలోకి వచ్చి ఈ పిల్లాన్ని చూపించుకుని మాట్లాడడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. బోరు బోరుమని ఏడుస్తూనే కూలబడిపోయే సమయంలో ఆవిడ తన్ను తాను నిలబెట్టుకుంది. తను ప్రశ్నించే విధానాన్ని ఒక మెట్టు మెట్టుగా తను ఏర్పాటు చేసుకుంది. ఈ రకంగా అతనికి దృష్టికి తీసుకెళ్ళాలి, నేను వచ్చిన పని విఫలం అవ్వకూడదు అని తనకి తనే ఒక రకమైన ఆలోచన పదాన్ని నిర్మించుకుని ఒక మెట్టు మెట్టుగా ఎక్కుతూ అతని ఆలోచనల్ని రేకెత్తిస్తుంది శకుంతల. తర్వాత చూద్దాం ఏమైందో.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.